నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి జరుగుతుందని భావిస్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వాళ్ళు ధర్నాలు చేస్తున్నారంటే జగన్ ఒక తుగ్లక్ చర్య మాదిరిగా ఉందనేది వాస్తవం. ఎందుకంటే 5 సంవత్సరాల జగన్ పరిపాలనలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ఆ రోజు పేద, దిగువ, మధ్య తరగతి ప్రజలందరి మీద కూడా భారం వేశాడు. ఇండస్ట్రీల మీద భారం వేశారు. కరెంటు కోతలతో రాష్ట్రంలో ఈరోజు కరెంటు వ్యవస్థను పూర్తిగా, విద్యుత్ వ్యవస్థను పూర్తిగా నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ప్రభుత్వంలో డిస్కమ్ల ద్వారా ఈఆర్సీకి రేట్లు పెంచడం కోసం ప్రతిపాదనలు పంపించి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ముసలి కన్నీరు కారుస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఆ రోజు భారం ఈరోజు ప్రజల మీద పడుతుంది. వీళ్ళు చేస్తున్నటువంటి, ఆ రోజు చేసినటువంటి నిర్వాహకాలే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రజలకి శాపాలుగా మారినాయి అనటంలో వాస్తవం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సోలార్ పవర్ కానీ, విండ్ పవర్ కానీ ఆ రోజు పీపీఎల్ అన్నింటినీ కూడా రద్దు చేసుకుని 10,000 మెగావాట్ల విద్యుత్తుని ఈ రాష్ట్రానికి రాకుండా చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వీళ్ళు విద్యుత్ ఛార్జీలు పెంచారని చెప్పేసి తప్పుడు ప్రచారాలతో వీళ్ళు ధర్నాలు, ర్యాలీలు చేయటం సిగ్గుచేటని సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళు చేసినటువంటి ఈరోజు ప్రజలెవరూ కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఈ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉంది. ప్రజల మీద ఏ విధంగా వాళ్ళు భారాలు మోపారో వాటన్నింటినీ కూడా తగ్గించడానికి ఈరోజు ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసినటువంటి తప్పుడు ఛార్జీలు తగ్గించి ఈరోజు విద్యుత్ ఛార్జీలు కూడా బిల్స్లో ప్రజలకు కనిపిస్తున్నాయి, తగ్గినాయో పెరిగినాయో అనేది. ఈరోజు ఆ విధంగా ప్రజల పక్షాన్ని నిలబడే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.